అందరికీ నమస్కారం. నా పేరు చరిత. నేను న్యాస్తా గ్రామోజ్వల అనే కంపెనీ నుంచి వస్తున్నాను. మాది వచ్చేసి three year old agritech startup company అన్నమాట. ఇది వచ్చేసరికి ఒక ప్లాట్ఫామ్. అంటే మనకి ఇప్పుడు మేజర్ గా రైతులు ఫేస్ చేసే ఇష్యూస్ బట్టి మేము ఒక డివైస్ అనేది కనుక్కున్నాం అనమాట. అంటే ఇప్పుడు రాత్రులు వెళ్ళి మోటార్ ని ఆన్ అండ్ ఆఫ్ చేయడం కానీ, లేకపోతే ఇప్పుడు వోల్టేజెస్ ఫ్లక్చుయేషన్స్ వల్ల మోటార్స్ కాలిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కదా. సో మన డివైస్ వచ్చి మీకు ఆల్రెడీ ఉన్న స్టార్టర్ కి మన డివైస్ పెట్టుకోవాల్సి ఉంటది. దీన్ని పెట్టుకోవడం ద్వారా ఏంటంటే మీరు మోటార్ ని ఎక్కడి నుంచి అయినా సరే ఫోన్ ద్వారానే ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవచ్చు. జస్ట్ ఆన్ అండ్ ఆఫ్ ఏ కాకుండా డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడ్స్ ఉంటాయి. Interval mode, scheduler mode, attack mode అని. ఇంటర్వెల్ మోడ్ లో ఏంటంటే ప్రతి పది నిమిషాలకు ఒకసారి ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. షెడ్యూలర్ మోడ్ వచ్చేసరికి ప్రతిరోజు ఒకే టైం కి మనం టైం సెట్ చేసుకోవాలంటే షెడ్యూలర్ మోడ్ పెట్టుకోవచ్చు. అటాక్ మోడ్ వచ్చి జస్ట్ ఆన్ అండ్ ఆఫ్ కావాలి అనుకున్నప్పుడు జస్ట్ ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవచ్చు. మొబైల్ యాపే కాకుండా మనకి కాలింగ్ ఆప్షన్ కూడా ఉంటది. ఇది సిమ్ ఆపరేటెడ్ కాబట్టి ఇందులో ఉన్న నెంబర్, ప్రస్తుతం మీ మోటార్ ఆఫ్ లో ఉన్నది, ఆన్ కొరకు ఒకటి ప్రెస్ చేయండి, ఆఫ్ కొరకు రెండు ప్రెస్ చేయండి అని చెప్తది. అలాగే ఇప్పుడు మనకి ఫార్మర్స్ కి పవర్స్ ఎక్కువ తక్కువ వచ్చినప్పుడు కానీ, లేకపోతే డ్రై రన్ లో మోటార్ నడుస్తున్నప్పుడు కానీ, లేదా ఫ్యూజ్ కానీ ఫేస్ పోయినప్పుడు కూడా మా డివైస్ ఆటోమేటిక్ గా ఫార్మర్ యొక్క మోటార్ ని ఆఫ్ చేసి తనకి అలర్ట్ ఎస్ఎంఎస్ అనేవి కంపల్సరీ వస్తాయి అన్నమాట. అండ్ ఇందాక చెప్పినట్లు ఇది ఒక డివైస్ కాదు, ఇది ప్లాట్ఫామ్ అన్నట్లు. సో దీనికి యాడ్ ఆన్స్ కూడా పెట్టుకోవచ్చు. అంటే ఒకవేళ రైతుకి రెండు లేదా మూడు మోటార్స్ కనుక యాభై మీటర్ల లోపే ఉంటే ఒక మెయిన్ డివైస్ తీసుకోవచ్చు, ఇంకొక యాడ్ ఆన్ డివైస్ తీసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే ఒకే సిమ్ తోటి రెండు డివైసెస్ నడుస్తాయి అండ్ ఖర్చు కూడా తక్కువ ఉంటది అనమాట. అండ్ ఇవి వచ్చేసరికి వాల్వ్స్. ఇప్పుడు మోటార్ ని ఎలా అయితే మనం ఫోన్ తోటి ఆన్ అండ్ ఆఫ్ చేస్తున్నామో ఓకే, బట్ వాల్వ్స్ తిప్పడానికి అయితే కంపల్సరీ పొలంకి వెళ్ళాల్సి ఉంటది. సో అలా లేకుండా మోటార్ ని ఎలా అయితే మనం ఫోన్ నుంచి ఆన్ అండ్ ఆఫ్ చేస్తున్నామో సేమ్ వాల్వ్స్ ని కూడా అలానే ఆన్ అండ్ ఆఫ్ చేయొచ్చు. అండ్ రీసెంట్ మేము ఇంకా ఏ విజ్ఞాన్ లో ఇంక్యుబేట్ అయి ఉన్నాము. అండ్ రీసెంట్ గా ఇప్పుడు వాల్వ్స్ అనేవి ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి మేము ఏపీ గవర్నమెంట్ ని అప్రోచ్ అయ్యాము. సో అప్రోచ్ అయ్యాక కొన్ని డెమోస్ పెట్టమన్నారు వాళ్ళు, పెట్టాము. రీసెంట్ గా పి మేము ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాం కూడా ఒక స్కీమ్ కింద, పర్ డ్రాప్ మోర్ క్రాప్ అనే స్కీమ్ కింద ఎంపానల్మెంట్ కూడా అయిపోయింది. And all over India all over India Telangana and Andhra Pradesh లో ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ కస్టమర్స్ ఉన్నారు. And we are also in Bihar and Tamil Nadu and Karnataka కూడా ఉన్నాము. కంపెనీ కాంటాక్ట్ కావాలి అంటే eight three six seven three six nine five one four and ఇంకొకటి seven three eight six nine one nine seven double one. ఈ నెంబర్స్ కి కాంటాక్ట్ అవుతే మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలి అన్న ఇస్తాం.
మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన Sasyadhara యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.